Hi hello welcome to N nine media. ఒక చేత్తో ఇచ్చి మరో చేత్తో లాక్కోవడం అంటే ఇదే అవుతుంది కావచ్చు. Mahalakshmi Patakam పేరుతో రాష్ట్రంలోని మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పిస్తున్నామని చెప్పి చెబుతున్నటువంటి ప్రభుత్వం పేద మధ్యతరగతి పిల్లల మీద బస్ పాస్ల భారాలు వేసింది. ఇదేంటని అడిగితే మసిపూసి మారేడుకాయ చందంగా డొంక తిరుగుడు సమాధానాలు ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. హైదరాబాద్తో పాటు రాష్ట్రంలోని ఇతర నగరాలు, పట్టణాల్లో ఉదయం సాయంత్రం వేళల్లో ఆర్టీసీ బస్సుల్లో విద్యార్థుల రద్దీ ఎక్కువగా ఉంటుందన్న విషయం తెలిసిందే. కాబట్టి వారికి ఆర్డినరీ బస్సులతో పాటు మెట్రోల్లో కూడా ప్రయాణించేందుకు గాను వీలు కల్పించాలన్నది ఆ సంస్థ వివరణ. వారి సౌకర్యార్థమే ఈ నిర్ణయం తీసుకున్నానని అంటుంది. ఛార్జీలను పెంచక తప్పడం లేదన్నది ఉన్నతాధికారుల సమర్థన. కానీ మహిళలకు ఉచిత ప్రయాణం అంటూ చెప్పి వారి పిల్లల పాస్ల రూపేణా ఆ మొత్తాన్ని పిండుకోజూస్తున్నారనేది జనం వాదన. ఇది సత్యదూరం ఏమీ కాదు. వాస్తవానికి మహాలక్ష్మి పథకం కోసం నెలకు సగటున మూడు వందల యాభై కోట్లను సబ్సిడీ రూపంలో ఇస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. అట్లాంటప్పుడు విద్యార్థుల పాస్ల ఛార్జీలను పెంచడం ద్వారా సమకూర్చుకోవాలనుకుంటున్న వంద కోట్ల రూపాయలు సుమారుగా దాన్ని సర్కారు భరించలేదా? ఈ ప్రశ్న ఉత్పన్నమవుతుంది ఇప్పుడు. ఆధార్ కార్డు చూపించడం ద్వారా రాష్ట్రంలోని బాలికలు ఇంకా యువతులందరూ ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణిస్తున్న నేపథ్యంలో ఈ ప్రభుత్వానికే గనక నిజంగా చిత్తశుద్ధి అనేదే ఉంటే గనక బాలురు అంటే మగపిల్లలు ఇంకా విద్యార్థులకు కూడా ఉచిత ప్రయాణాన్ని కల్పించవచ్చు కదా అనేటటువంటి సామాజికవేత్తల వాదన. ఇలాంటి ప్రశ్నలకు వేటికి కూడా ఏలికల వద్ద సమాధానాలు లేవు. ఇక్కడ ఓ విచిత్రకరమైనటువంటి పరిస్థితిని ఆర్టీసీ ఎదుర్కొంటోంది. గతంలో విద్యార్థులు, వృద్ధులు, వికలాంగులు, జర్నలిస్టులు తదితరులకు రాయితీపై ఇచ్చే పాస్లకు అయ్యే సబ్సిడీని ప్రభుత్వం ఆర్టీసీకి చెల్లించేది. కానీ రాష్ట్రంలో మహాలక్ష్మి పథకం అమల్లోకి వచ్చిన తర్వాత ఆ ఒక్క పథకానికే సబ్సిడీని చెల్లించి మిగతా పాసులపై ఇస్తున్న సబ్సిడీలకు మంగళం పాడటం గమనార్హం. దీంతో ఆర్టీసీపై పెద్ద మొత్తంలో భారం పడుతోంది. మరోవైపు మహాలక్ష్మి గురించి ఆర్భాటపు ప్రకటనలు గుప్పిస్తోన్న ప్రభుత్వ పెద్దలు దాని అమలుకు తగినట్టుగా బస్సుల సంఖ్యను పెంచడం లేదు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఈ పథకాన్ని ప్రవేశపెట్టినప్పుడే దీనిపై రవాణా రంగ నిపుణులు, ఆర్టీసీ కార్మిక సంఘాలు పలు సూచనలు చేశాయి. ఈ స్కీమ్ సక్రమంగా అమలు కావాలన్నా, మహిళలు ఎలాంటి ఇబ్బంది లేకుండా దాన్ని వినియోగించుకోవాలన్నా కానీ ఇప్పుడున్నటువంటి బస్సుల సంఖ్యను అదనంగా మరో మూడు వేల బస్సుల సంఖ్యలను పెంచాలని చెప్పేసి ఆ సూచనల సారాంశం. ఒక హైదరాబాద్ నగరంలోనే వెయ్యి నుంచి పదిహేను వందల బస్సులను అదనంగా పెంచాలంటూ ప్రభుత్వానికి ఆయా సంఘాలు సూచించాయి. కానీ బస్సుల సంఖ్యను పెంచకపోగా హైదరాబాద్ వంటి నగరాల్లో కుదించడం గమనార్హం. ఫలితంగా ప్రయాణ సమయాల్లో ఆర్టీసీ బస్సుల్లో విపరీతమైన రద్దీ, చాలనన్ని బస్సులు లేక, ఉన్న సీట్లు లేక ఘర్షణలు, గొడవలు షరామామూలైపోయాయి. సరళీకరణ ఆర్థిక విధానాలు అమల్లోకి వచ్చిన తర్వాత ప్రజా రవాణా వ్యవస్థను నిర్వీర్యం చేయటం అనేది పాలకులకు పరిపాటిగా మారింది. అందులో భాగంగానే కొత్త బస్సులను కొనుగోలు చేయకపోవటం, అలాగే వాటి స్థానంలో అద్దె బస్సులు, కాలం చెల్లిన బస్సులను తిప్పటం రివాజుగా మారింది. అది కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్ అయినా మరెవరైనా ఇదే పోకడ. ఈ క్రమంలో ప్రజా రవాణా వ్యవస్థ అనేది ఉన్నతమైన ఆలోచనల స్థానంలో లాభాలున్న రూట్లలోనే బస్సులను తిప్పుతామనే స్థాయికి ఆర్టీసీ ప్రమాణాలు పడిపోయాయి. లాభాపేక్ష లేకుండా ప్రజలందరికీ బస్ సౌకర్యాన్ని కల్పించాలనే ప్రజా రవాణా వ్యవస్థ మౌలిక సూత్రానికి ఈ రకంగా మన పాలకులు ఎప్పటి నుంచో చెల్లు చీటి రాస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు విద్యార్థుల బస్ పాస్లపై భారాలు, మహాలక్ష్మి పథకానికి బస్సుల కోతలు వగైరా ఛార్జీల పెంపు రూపంలో విద్యార్థులు వారి తల్లిదండ్రులపై ఏ మేరకు భారాలేశారు, ఒక్కో బస్ పాస్పై సగటున ఎంత ఛార్జీ పెరిగింది అనే లెక్కలను కాసేపు పక్కన పెడితే మొత్తంగా ప్రభుత్వం వైపు నుంచి, ఆర్టీసీ సంస్థ వైపు నుంచి విధానపరంగానే మార్పు రావాలి. ఆదాయాన్వేషణలో భాగంగా ఆర్టీసీ కార్గో విజయవంతమైన నేపథ్యంలో అలాంటి మరిన్ని ప్రత్యామ్నాయ మార్గాలపై దృష్టి సారించాలి. అప్పుడే సంస్థ బలోపేతం అవుతుంది, ప్రజా రవాణా వ్యవస్థ సామాన్యుడికి చేరువ అవుతుంది.